But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster.
So ఎండాకాలంలో ఎక్కువగా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఫేస్ మొత్తం ట్యాన్ పట్టడం, మొత్తం ముఖం అంతా నల్లగా అయిపోయి చెమట పొక్కలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఏదైనా ఒక బెస్ట్ రెమెడీ ఏదైనా ఉంది అంటే మొత్తం యూట్యూబ్ అంతట్లో కూడా ఇది ఒక్కటేనమాట. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా నచ్చుతుంది. గుడ్ థాట్ అని మీరే కామెంట్ చేస్తారనమాట. ఎందుకంటే అంత మంచి వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే సమ్మర్ టైంలోని మనం బయటికి వెళ్ళాలి అంటే కూడా ట్యాన్ పట్టేస్తుందేమో అని భయపడే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ రెమెడీ ట్రై చేసేసేయండి. మీ స్కిన్కి ఎలాంటి డ్యామేజెస్ అనేవి అవ్వవు అనమాట. స్కిన్ చాలా అంటే చాలా ప్రిట్టీగా ఉంటుంది. సో నేనే దీనికి ఎగ్జాంపుల్. ఎందుకు అంటే కనుక ఇప్పుడు నేను నాకు డెలివరీ అయిన తర్వాత నా స్కిన్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయిందండి. అంటే చెప్పాలంటే కళ్ళ కింద మచ్చలు వచ్చేసాయి, స్కిన్ మొత్తం కూడా బ్లాక్గా మారిపోయింది. నా ఫేస్ మొత్తం కూడా నాకు ఇంతకుముందు వీడియోలో అబ్జర్వేషన్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు నా స్కిన్ ఇంత గ్లోగా ఉంది అంటే మాత్రం దానికి కారణం అయితే ఇదనమాట. ఇది వచ్చేసి గోల్డెన్ క్రీమ్ కంటే కూడా ఎక్కువే అనొచ్చు, ఎందుకంటే అంత బాగా వర్క్ అవుతుంది అనమాట స్కిన్ పైన. రోజు అప్లై చేసేయండి, బయటే నిల్వ ఉంటుంది అనమాట. మీరు ఇంకేది వాడొద్దు, ఏ రెమెడీ ట్రై చేయని అవసరం లేదు, ఒకటే ట్రై చేయండి చాలు. సో ఏంటది మరి అంత అంత అద్భుతంగా ఉండే క్రీమ్ ఎలా తయారు చేయాలనుకుంటున్నారు కదా, సో వీడియో చూసేసేయండి ఫస్ట్. మరి ఈ బ్యూటిఫుల్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ మనం మొట్టమొదటిగా యూజ్ చేసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి పొటాటో అండి. యాక్చువల్గా పొటాటోని మనం పీల్ తీయకుండానే వాడేయాలి ఈ ప్రాసెస్లోను. యాక్చువల్గా మనకి పీల్లోనే ఎక్కువ అనేవి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి పొటాటోని మనం ఇలా తొక్కతో పాటుగానే ఈ క్యారెట్ స్క్వీజర్తో చక్కగా మనం ఈ పొటాటో స్క్వీజ్ మొత్తం తీసేసుకుందాము. ఈ పొటాటో తురుము మొత్తం కూడా ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ బంగాళదుంప తురుము యాడ్ చేసుకున్న తర్వాత సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బంతి పూలు అనమాట. ఈ మ్యారీగోల్డ్ వచ్చేసి మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను నేను, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు. బంతి పువ్వులో మనకి చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఈ మేరీగోల్డ్ ఫ్లవర్స్లో వచ్చేసి మనకి యాంటీ ఫంగల్ ఇన్ఫెక్షన్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి అండ్ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందువల్ల స్కిన్కి చాలా చాలా మంచిది. ఈ మనం వెంటనే తెల్లగా మారాలి అంటే ఈ సమ్మర్ టైంలోనూ ఈ బంతి పువ్వుకు మించిన దివ్య ఔషధం ఇంకోటి లేదనమాట. సో కాబట్టి మనం ఈ ప్రాసెస్లో బంతి పువ్వుకి తప్పనిసరిగా యూజ్ చేయాలి. సో ఇప్పుడు నేను ఈ బంతి పువ్వుని ఈ రేకలన్నిటిని కూడా వేరు చేసి ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో వేయాల్సింది వచ్చేసి బియ్యం పిండి 1 టీ స్పూన్ అండి. సో బియ్యం పిండి కూడా వచ్చేసి మన స్కిన్కి స్క్రబ్లా యూజ్ చేస్తాము. సో మనకు తెలిసిందే కదా, సో రైస్ ఫ్లోర్ మన స్కిన్కి ఎంత మంచిదో, నేను బెనిఫిట్స్ ఏం చెప్పను. సో మీరు ఈ ప్రాసెస్లో యూజ్ చేయాల్సిందే. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్లో శనగపిండి యూజ్ చేస్తామంటే బయట అనేది స్టోర్ ఉండకపోవచ్చు. సో మీరు అప్పటికప్పుడు యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు, కానీ బెనిఫిట్ ఉండాలి అంటే రైస్ ఫ్లోర్ యూజ్ చేయండి, భలేగా ఉంటుంది అనమాట. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు మనం షుగర్ యూజ్ చేస్తున్నాము. షుగర్ కూడా మన స్కిన్ని క్లెన్జింగ్ చేస్తుంది, అంటే క్లీన్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే స్కిన్ క్లీన్ అయిందో మన ఫేస్ కూడా క్లియర్గా ఉంటుంది. So clear skin and crystal skin కావాలంటే మనం ఇందులో 1 టీ స్పూన్ షుగర్ యాడ్ చేయండి, సరిపోద్ది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసేయాలన్నమాట. వాటర్ యాడ్ చేసేసిన తర్వాత మీరు ఇంకా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టేసి ఇది ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేయండి. ఇది బాయిల్ అయ్యి థిక్ కన్సిస్టెన్సీకి వస్తుంది. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఇలా థిక్ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు మనం బాయిల్ చేయాలి. మీరు బాయిల్ చేసే విధానంలో ఉంటుంది. ఇది స్టోర్ చేసుకోవాలంటే మీకు ఇది 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. బాయిల్ సరిగ్గా చెయ్యకపోతే మీకు ఇది పాడైపోతుంది అనమాట. 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. ఆ నీళ్ళు వేసాము, రైస్ ఫ్లోర్ వేసాము అని అనుకోవచ్చు, కానీ స్టోర్ ఉండదు అనమాట. చెప్పాను కదా, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి అండ్ యాంటీ ఫంగల్ని తొలగించే ప్రాపర్టీస్ బంతిపూలు ఉంటాయి. కాబట్టి ఈ బంతి పువ్వు ఏదైతే ఉందో ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ని పాడవకుండా చేస్తుంది. అంటే ఎక్కువ ఇంకా ఊరుతుంది అనమాట. ఊరే కొద్దీ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మనం పికిల్ అనేది ఎలా ఊరబెట్టుకుంటామో పచ్చళ్ళని, ఈ క్రీమ్ కూడా అలా ఊరబెట్టుకుని వాడే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి బెనిఫిట్స్. మీకు ఎంత చెప్పినా నేను తక్కువే అనిపిస్తుంది అండి. ఎంత యూజెస్ ఉన్నాయంటే 1 మంత్ వరకు నేను స్టోర్ చేసుకుని వాడాను. 1 మంత్ తర్వాత నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. అందుకే ఇప్పటి వరకు నేను ఏ స్కిన్ గ్లో వీడియో మీకు పోస్ట్ చేయలేదు. అన్నీ కూడా బేబీ ప్రోడక్ట్స్, అలాగే బేబీకి సంబంధించినవి, క్లీనింగ్స్ అలాంటివి షేర్ చేస్తున్నాను కదా. నేను చాలా రోజుల నుంచి స్కిన్ వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. దానికి రీజన్ వచ్చేసి ఈ క్రీమ్ చెప్దామనే ఉద్దేశంతోనే. ఓకేనా? 1 మంత్ అయిన తర్వాత నేను పాడవలేదు అండ్ స్కిన్ గ్లో బాగుంది, ఇంకేంటబ్బా అనిపించింది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా ఈ క్రీమ్ ఎంత బాగా యూజ్ అవుతుందంటే అసలు మాటల్లో చెప్పలేం. ఓకేనా? నేను బాగా ఉడికించేసానండి ఈ క్రీమ్ని. ఇప్పుడు పక్కన పెట్టేస్తే మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో వాడాలనుకుంటే మనం ఇలాగే వాడేయచ్చు అనమాట క్రీమ్ని. వద్దు అనుకుంటే మీరు దీన్ని సో స్ట్రైన్ అనేది చేసుకోండి. స్ట్రైన్ చేసేసుకుంటే థిక్గా మనకి లిక్విడ్ అనేది కలెక్ట్ అవుతుంది అనమాట. సో ఇది మీరు ఒక బాక్స్లో వేసి మూత పెట్టేసి సో మీరు మీ బెడ్రూమ్లో కానీ లేకపోతే మీరు ఎక్కడైనా స్టోర్ చేసుకోవాలనుకుంటే దాన్ని స్టోర్ చేసేసుకోండి, పాడవదు. సో బయటే మనకి నిలవ ఉంటుంది. సో ఉండే కొద్దీ ఇది ఇంకా బెనిఫిట్స్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఫ్రెష్గానే మీ ఫేస్కి అప్లై చేసేసుకోండి, మొటిమల మచ్చలు కూడా దూరం అయిపోతాయండి. సో చూస్తున్నారు కదా క్రీమ్ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, సింపుల్ ప్రాసెస్, అలాగే మీకు చక్కని బెనిఫిట్స్. సో ఇంతకంటే ఏం కావాలి, తేలిగ్గా ఉండాలి అండ్ మన స్కిన్కి యూజెస్ ఉండాలి. కాబట్టి ఇది ఒక క్రీమే అనమాట. ఈ సమ్మర్ మొత్తం కూడా ఇదే వాడేయచ్చు మీరు, మీ స్కిన్ని మీరు కాపాడుకోవచ్చు. సో చూసారు కదా, రెమెడీ అయితే ఇదనమాట. సో నేను ఆల్రెడీ మీకు ఈ బంతి పువ్వుల్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటనేది కూడా చెప్పాను.
చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒక్క మాటలో గాడ్ ప్రామిస్గా చెప్తున్నానండి. నేను చెప్పినప్పుడు అన్ని వీడియోస్ కంటే కూడా ఇది తోపు టాప్ అనే చెప్తాను, ఎందుకంటే అంత బాగా వర్క్ అవుతుంది. స్కిన్కి జస్ట్ మనం అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్ ఉన్న ఇందులో ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయలేదు, అన్నీ న్యాచురలే. సో రైస్ గురించి మనందరికీ తెలిసిందే, రైస్ పౌడర్ యూజ్ చేసాం అండ్ మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మంచిది. అండ్ షుగర్ కూడా యూజ్ చేసాం కదా, షుగర్ అయితే ఇంకా మంచిది మన స్కిన్కి. మన స్కిన్ని ఎప్పుడైతే శుభ్రం చేసే ఉంటాయో మనం వాడే క్రీమ్స్లోనూ అప్పుడు మన స్కిన్ క్లియర్గా ఉంటుంది అన్నమాట. మన స్కిన్ ఎప్పుడైతే క్లీన్గా ఉండదో సో మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇది మీకు అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. ముఖ్యంగా సమ్మర్ టైంలో రిఫ్రెషింగ్ ఇచ్చే క్రీమ్స్ అనేవి వాడాలి. దాంట్లో మొదటగా చూసుకోవాల్సింది మనం బంతిపూతో తయారు చేసిన ఈ క్రీమే. మీరు ఇంకేది వాడొద్దండి. బయట నుంచి మీరు సన్ స్క్రీన్ లోషన్స్ ఏం వాడినా కానీ మీరు పగలైనా రాత్రులైనా కానీ మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్నా ఈ క్రీమ్ అప్లై చేసేసి జస్ట్ మీరు ఒక 15 మినిట్స్ పాటు మీ ఫేస్ మీద ఉంచుకోండి. అది కొంచెం టైట్గా అవుతుంది కదా, అప్పుడు మీరు ఫేస్ వాష్ చేసేసుకోండి. ఇది వాడడం వల్ల ముడతల ప్రాబ్లం ఉండదు అండ్ స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతారు. అలాగే మనకి చాలామందికి మచ్చలు మొటిమలతో బాధపడుతూ ఉంటారు. సో ఆ మచ్చలు మొటిమలు అనేవి ఈ ఎండాకాలంలో మరింత ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ క్రీమ్ అప్లై చేసుకొని ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేశారనుకోండి, సో నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ క్రీమ్ ఏం లేదండి, జస్ట్ ఇలా స్కిన్ మొత్తం కూడా అప్లై చేసేసేయడమే. చాలా అంటే చాలా ఈజీ అనమాట. సో ఇది మన ఫేస్కి చక్కగా ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే, ఏం లేదు. ఇది మీరు ఎన్ని రోజులైనా బయట స్టోర్ చేసుకోవచ్చు. ఇంతకంటే మంచి వీడియో మీకు ఇంకెక్కడా దొరకదండి. సో మీరు ఇందులో టర్మరిక్ యూజ్ చేశారు కదా, సో టర్మరిక్ అనేది కూడా మన స్కిన్కి చాలా మంచిది. మన ఫేస్కి ఎలాంటి ఎల్లోనెస్ అనేది ఫేస్ ఉండదు, గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది అనమాట ఫేస్. సో నా ఫేస్ చాలా చేంజ్ అనేది నాకు తెలిసింది, మీకు కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను ఈ వీడియోలోను. ఎందుకంటే నా ఫేస్ ఇంత వైట్నింగ్గా మారిందంటే ఇదే అనమాట. కొన్ని రోజుల నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను నేను. సమ్మర్ టైం వచ్చేసింది కదండి, మన చర్మం మన చేతుల్లో ఉండదన్నమాట. సో నల్లగా అయిపోయి చాలామంది బాధపడుతూ ఉంటారు, మంట మంట వచ్చేస్తుంది ఫేస్, ఎందుకంటే చెమట పొక్కలు కూడా తయారవుతాయి కదా. సో ఇది మీరు హ్యాండ్స్కి నెక్కి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట, చాలా మంచిదన్నమాట. సో ఇంతకంటే పాజిటివ్ వీడియో మీకు ఇంకెవరు చెప్పరు. సో మీరు ట్రై చేసేయచ్చు. ఇంకా నేనైతే ఎలాంటి క్రీమ్స్ కూడా నేను ఇందులో యాడ్ చేయలేదు, అంటే అలోవెరా కానీ బయట నుంచి తెచ్చిన ప్రొడక్ట్స్ ఏమీ వాడలేదు కదా. సో మీరు వాడచ్చు. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మీరు రాసేసేయండి ఫేస్ మొత్తం. సో నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. బాత్ చేసేటప్పుడు చక్కగా మీరు ఇది అప్లై చేసేసి చక్కగా వాష్ చేసేసుకోండి. ఇంకా ఫేస్కి సోప్ పెట్టొద్దండి, ఇదే సరిపోద్ది అనమాట. ఓకే, కళ్ళ కింద కళ్ళపైన ఇలా రాసుకుంటే మచ్చలు కూడా పోతున్నాయి. ఓకే, మెడకు కూడా అప్లై చేసుకుంటా. సో మీకు చూపించడానికి అప్లై చేసుకున్నా. చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా క్రీమ్. ఇది ఇలా వేసుకున్న తర్వాత మీరు ఏం రబ్ చేయకండి, రుద్దేయాల్సిన పని ఏం లేదనమాట. స్కిన్లోకి క్లెన్జింగ్లో లోపలికి అలా అబ్జర్వ్ అయిపోతుంది మొత్తం కూడా. కాసేపటికి డ్రై అవుతుంది. జస్ట్ మీరు వాష్ చేసేసుకోండి అంతే. మీ ఫేస్ మీరు చెప్పినట్టే మీరు ఎలా అయితే ఊహించుకున్నారో మీ ఫేస్ని అలాగే ఉంటుంది అనమాట. సో మీరు ఇంకా బయట నుంచి ఏమీ వాడనవసరం లేదు. సో మీరు ఏం ప్రోడక్ట్స్ వాడినా కానీ ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. సో మీరు ఎలా అయితే కోరుకున్నారో మీ ఫేస్ అలాగే ఉంటుంది. నేను ఇంతలా చెప్తున్నానంటే మీరు ఇంకా ట్రై చేసేయచ్చు. సో బ్యూటిఫుల్ రెమెడీ అనమాట ఇది. చాలా బాగా నచ్చింది నాకు ఈ క్రీమ్. ఇంతకుమించి ఏం చెప్పలేను నేను. సో ఇది మీరు ఎన్నిసార్లైనా వాడొచ్చా అని కామెంట్ చేస్తారు. ఎన్నిసార్లైనా వాడచ్చు. అంటే మీరు మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకునే అలవాటు ఉంటే, సో మనం సోప్ పెట్టుకోకుండా లేకపోతే ఫేషియల్ ఏది ఫేస్ వాష్ ఏది వాడకుండా ఈ క్రీమ్ ఫేస్కి అప్లై చేసేసుకుని వాష్ చేసుకుని, ఏదైనా మీ దగ్గర సన్ స్క్రీన్ లోషన్ ఉంటే సన్ స్క్రీన్ అనేది ఫేస్కి అప్లై చేసుకుని బయటకు వెళ్ళిపోవచ్చు. మీకు ఏమైనా మేకప్ వేసుకున్నా సరే ఇది వాడచ్చు అనమాట. నో ప్రాబ్లం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. గుడ్ స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది అనమాట. అండ్ మీకు చల్లగా కూడా అనిపిస్తుంది అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి మనకి బంతిపూలో. సో మీరు ఇంక ఇది వాడేయచ్చు.